హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసరికి మా ఊర్లోని చాలా అంటే చాలా ఫేమస్ అండి. సమ్మర్ వస్తే మెయిన్ ఎక్కువ మన మామిడికాయలు ఎలాగో మా ఊర్లో మల్లెపూలు అలా ఉంటాయండి. అంత ఫేమస్ మా ఊర్లో మల్లె తోటలు అయితే చాలా మందికి ఉంటాయండి. చాలా తోటలు ఉంటాయి. మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను ఇవాళ మా ఊర్లో తోటలు. ఇప్పుడు చూపించే కదా, మస్జిద్కి అటు సైడ్ వచ్చేసరికి అన్నీ అంటే ఇల్లు ఉంటాయండి. వాటికి రైట్ సైడ్లో చూపించే కట్టకి కొంచెం కిందకి ఇలా దిగామనుకోండి ఏరు ఉంటుంది. ఏరు కంటే ఇంకా ముందు ఈ మల్లె తోటలు అన్నీ ఉంటాయండి. అప్పుడు ఒకప్పుడు ఇక్కడ కూడా మల్లె తోటలు వేసేవాళ్ళు. ఇప్పుడు పెద్దగా అంటే ఉండే కొద్ది అంటే హైబ్రిడ్ అంటే కొంచెం పెద్ద చెట్లు అయిపోయాయి అనుకోండి, అవి సరిగ్గా పూయవు కాబట్టి కొంతమంది ఇట్లా ఈ విధంగా తీసేసంతా వరి, నెక్స్ట్ అది ఇంకా ఏమైనా వంగ చెట్లు అంటే అదేంటి వంకాయలు, బెండకాయలు అట్లా వేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఆ చెట్లు అంటే అవి ఎక్కువ ఎక్కువ రోజులు ఎక్స్పైర్ అయిపోతాయి కదండి, ఎక్కువ సరిగ్గా పూయనప్పుడు అవి తీసేసి హైబ్రిడ్ చెట్లు అయితే తెచ్చుకొని వేసుకుంటారండి. ఇదిగోండి ఇవంతా తామర పూలు వేసేస్తున్నారు ఒక తోటలో అంతా. ఇవన్నీ దేవుడికి ఇవి పెడతారండి, దానికోసంగా వేసేసారు. ఇంకా నేను చూపిస్తాను, దీనికి వచ్చి కొంచెం రైట్ సైడ్లో చూసేసరికి ఇంకా అన్ని మల్లె తోటలు ఉంటాయండి. మాకైతే ఇప్పుడు ఆ తామర చెట్లు చూసారు కదా, దాని పక్కనే అండి మా పెద్ద అత్తమ్మ వాళ్ళ కై అండి. వాళ్ళు కూడా అప్పుడు మల్లె తోటే వేశారు. కానీ చెయ్యాలంటే చాలా కష్టం అండి మల్లె తోట. అంటే త్వరగా పురుగు పట్టేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా వాటర్ అవన్నీ ఉండాలి, చాలా కేరింగ్ చేయాలి కాబట్టి ఇంకా తీసేసి అయితే వరి వేసేసారు. ఇంక ఇక్కడ చూసారు మా అత్తమ్మ వాళ్ళు కూడా, మా అత్తమ్మ చిన్నప్పుడైతే వాళ్ళకున్నాయంట మల్లె తోటలు. ఇప్పుడైతే ప్రజెంట్ చేయాలంటే చాలా కష్టం అండి మల్లె తోటలు. అందుకే ఎవ్వరు కూడా పెద్దగా వెయ్యరు. కానీ వేసిన వాళ్ళు తీయాలంటే కానీ దానిలో మంచి ఆదాయం వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా దాన్ని చేయాలి చాలా కష్టం కూడా కొంచెము. ఇదిగోండి ఇక్కడ నుంచి వచ్చేసరికి ఇవన్నీ అండి. వీళ్ళు కూడా మాకు అందరికి రిలేటివ్స్ అవుతారు, మా బంధువులు అంటే ముస్లిమ్స్లోనే అందరికీ ఉంటాయండి ఇవన్నీ. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూడా ఇప్పుడు వరి ఉంది కదా, అక్కడ కూడా ఆ ప్లేస్లో కూడా అప్పుడు మల్లి చెట్లు ఉన్నాయండి. అవి కూడా తీసేసేసి మళ్ళీ ఇట్లా వరి వేసేసుకుంటారు. కొంతమంది సరిగ్గా రాకపోతే తీసేసి వేసేసుకుంటారు. ఇంక చూపిస్తున్నది అంతా మల్లి తోటలే అండి. మల్లి తోటలు వాటిల్లో టెంకాయ చెట్లు, నెక్స్ట్ అదేవిధంగా టేకు చెట్లు ఇంకా ఉంటాయి కదండి ఇప్పుడు మామిడి చెట్లు, ఇవన్నీ వేసేస్తుంటారు చూడండి. ఈ విధంగా మల్లెపూలు అయితే చూడండి ఈ విధంగా గుత్తులు గుత్తులుగా అండి. ఒక్కొక్క సీజన్ అంటే దానికి నాన వస్తుంది, ఈ విధంగా పూలు వస్తాయి. మేము చిన్నప్పుడు మేము కూడా పూలకి వెళ్ళే వాళ్ళం అండి. లీటర్ వచ్చి మాకు మేము వెళ్ళేటప్పుడు 2 రూపాయలు 3 రూపాయలు అలా ఉండేది. అంటే రోజు ఒకటే అంటే పొద్దున వెళ్తామండి, స్కూల్స్ ఉండవు కాబట్టి 5:30కి అలా వెళ్ళిపోతాము. వెళ్ళి ఒక 9 లోపల కోసేసి మళ్ళీ నెల్లూరుకి వేసేస్తారు అవన్నీ పూలు. అప్పుడు ఒక 10 లీటర్స్ అయినా అలా కోసుకుని 20 రూపీస్ అలా ఉండేది. ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు 10 రూపీస్ ఉంది లీటర్ వచ్చేసరికి. ఇప్పుడు లీటర్ ఒక 10 రూపీస్ అండి. ఇప్పుడు అప్పటికి ఇప్పుడు చాలా చేంజ్ అయింది కాబట్టి ఇప్పుడు ఎలా అంటే కొంచెం కష్టమే కదండి, పిల్లలు వాళ్ళతో చూసుకుని సరిపోతుంది. కానీ చాలా కష్టం అండి చేయాలంటే. ఇప్పుడు ఒక సీజన్లో 9 కల్లా కోసేసిన తర్వాత ఒక పూలు అయిపోతే తర్వాత 9 నుంచి మళ్ళీ కోసానుకో మనకు 15 రూపీస్ వస్తాయి. అంటే ఇప్పుడు పూలు పైనే ఉండవండి, అంటే కోసేసిన వాటిని వెతికి కోసామనుకోండి మనకు 15 రూపీస్ ఇస్తారు. ఇదిగోండి ఈ విధంగా మళ్ళీ మనం ఇంటికి వచ్చేసిన తర్వాత పూలు తీసుకొని కట్టుకోవచ్చు. వాటికి కూడా 15 రూపాయలు ఇస్తారండి కట్టిన దానికి కూడా. మా ఊర్లో అయితే చాలా అంటే లేడీస్ కూడా ఇంట్లోనే ఉండి చాలా పనులు అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ ఉంటాయి కాబట్టి దగ్గరలోనే ఉంటాయి కాబట్టి మాకు ఇట్లా చాలా ఇంట్లోనే కూర్చున్నా కొంచెం సరిపోద్ది. పల్లెటూరు అయినా కూడా అన్నీ దొరుకుతాయండి. ఇంకా అందరికీ చూసారు కదా, ఇవన్నీ నేను చూపించిన చెట్లన్నీ మల్లె చెట్లేనండి. అందరికీ మల్లె చెట్లు ఫుల్ అంటే ఫుల్గా ఉంటాయి. మల్లె చెట్లు, మామిడి చెట్లు, అంటే ఇంకా వాటిల్లోనే వేస్తారు. టెంకాయ చెట్లు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి కదా. ఈ విధంగా అయితే మొత్తం వేసుకుంటారండి. ఇట్లాగే సన్నజాజుల చెట్లు కూడా ఉంటాయండి మాకు. మాకు కదండి, నేను మా రిలేటివ్స్లోనే ఉన్నాయి. కానీ మాకైతే లేవు. మాకైతే వరి ఉందండి. వరి తోట అంటే వడ్లు పండిస్తారు కదా, అది ఉంది. ఇదిగోండి, ఇది వచ్చి సన్నజాజుల చెట్టు. మా ఇంటి పక్కన వాళ్ళ అక్క వాళ్ళది ఈ చెట్టు. మా ఫ్రెండ్ దినేష్, మా ఫ్రెండ్ వాళ్ళదే ఇదంతా. ఇవన్నీ చూడండి, ఇవి గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. మార్నింగే ఉంటాయి ఇవి. ఈవినింగ్ మేము వెళ్ళాము. ఈవినింగ్ టైంలో అయితే ఏమి ఉండవు. అక్కడక్కడ అంటే కోసేసి వాటిల్లోనే మిస్ అయిపోయి ఉంటాయి కదండి, అవి వచ్చి సాయంత్రం కోసుకొచ్చుకోండి. వాళ్ళు ఏమనరు, ఫ్రీగా ఇస్తారండి. మార్నింగ్ అంతా అంటే వాళ్ళు కోసి మనం వెళ్ళాలి మార్నింగ్, ఇంక ఈవినింగ్ అంటే మనం వెళ్ళి కోసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూసారు, అదంతా ఏరండి. ఏరంటే అప్పుడు మామూలుగా వర్షాలు వచ్చాయనుకోండి, మాకైతే చిన్నగా ఉండదు. నవంబర్ డిసెంబర్ అంటే కొంచెం భయంగానే ఉంటుందండి. అప్పుడే సీజన్ కదండి వర్షాలకి. ఆ వర్షాలు అప్పుడు 2 టైమ్స్ నేను అసలు పుట్టకుండా 91లో వచ్చిందంట. అంతా ఇళ్ళల్లోకి వచ్చేసాయంట వాటర్. ఇప్పుడైతే పోయిన ఇయర్ అండి, 2022లో వచ్చింది. అది చూపించాను, స్టార్టింగ్లో చూపించాను కదా, కట్టకాడ దాకా వచ్చేసాయండి. ఇంక నైట్ అందరూ 11, 12 దాకా మేల్కొనే ఉన్నారు. ఏంది తెగిపోద్ది అని లెక్కలో ఉన్నారు. ఎట్టో మాకంటే కొంచెం వేరే దగ్గర వెళ్ళి వేరే ఊర్లో తెగిపోయింది. అంటే కట్ట తెగిపోయింది అంటారు కదా, అటు తెగిపోయింది. లేకపోతే మా ఊరు మొత్తం వాటర్ వచ్చేస్తుండేవాళ్ళు. అంటే కట్ట కిందే కాబట్టి మా ఇల్లు అందరివి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, అంటే కొంచెం డేంజరేను. కానీ బాగుంటుంది, అందరు కలిసి బాగుంటుంది కాబట్టి ఇంక ఇక్కడే ఉంటారు కనుక. ఇంక అక్కడి నుంచి వచ్చేసరికి ఇవన్నీ చూడండి, అరటి చెట్లు ఉంటాయి కదండి, అరటికాయలు, ఆ అమృతపాణి అరటికాయలు, నెక్స్ట్ మామూలు కూరలు అవి చేసుకుంటాం కదండి అరటికాయలు, అవన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ మామిడి చెట్టు ఉందండి. మా ఫ్రెండ్స్ వాళ్ళది, వాళ్ళని అడిగి మామిడికాయలు అయితే కోసుకుని, చిన్న కాయలు అండి, కానీ చాలా తీయగా పండుగా ఉంటాయి. చూడండి అన్ని కాయలు ఎన్ని ఉన్నాయో, చాలా అంటే చాలా ఉన్నాయి. నేను మా తోడికోడలు ఇద్దరం వెళ్ళాము. ఈవినింగ్ పూల కోసం వెళ్ళాము. ఎప్పుడైనా వెళ్తామండి, ఎక్కువైతే రెగ్యులర్గా అయితే వెళ్ళాము. ఎందుకంటే ఎప్పుడైనా ఫంక్షన్స్ అటువంటివి ఉన్నప్పుడు బయట కొనాలంటే మోర 20 రూపీస్ అలా ఉంటుంది కదా. మనం అక్కడ ఊరిని అట్లా వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా తిరిగి అంటే మనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అలా వెళ్ళి తిరుక్కొని కొంచెం పూలు కోసుకొచ్చుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది కదా. అంటే మనకి కూడా కొంచెం చేంజ్ అయినట్టు ఉంటుంది మైండ్. అప్పుడప్పుడు అలా వెళ్తాము, ఎప్పుడు వెళ్ళము. ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు మాత్రం వెళ్తుంటాంలేండి. ఇది కూడా ఎన్ని పూలు కోసుకున్నాము, ఇంకా మామిడికాయలు కోసుకున్నాము. ఇవన్నీ కూడా సన్నజాజి చెట్లు అండి, చిన్న సన్నజాజి చెట్లు. ఇంకోసుకొని అయితే ఇంకా రిటర్న్ అయితే అవుతూ ఉన్నామండి. ఇంకా దారిలో కూడా కొంచెం ఇలా చేసుకుంటూ వస్తున్నాము. మేము వచ్చేటప్పుడు అండి మా ఆ చోట్ల పక్కన ఇక్కడ చూడండి మామిడి చెట్టు నీలం కాయలంట, ఎంత ఫుల్గా ఉన్నాయంటే మామిడికాయలు, ఫుల్ మామిడికాయలు అండి. అస్సలకి కొంచెం కూడా అయితే గ్యాపే లేదు. ఇదిగోండి ఎట్లా ఉన్నాయో.
మళ్ళీ అండి ఈ మల్లె చెట్టులో మొత్తం గడ్డి అట్లా రాకుండా నీట్గా ఈ విధంగా చేసేసుకుంటారండి. ఎందుకంటే మల్లెపూలు కోయడానికి వచ్చిన వాళ్ళు పాములు అలా ఉంటాయని ఇవంతా నీట్గా ఈ విధంగా చెక్కేసుకుంటారు. మా ఊర్లో చూడండి ఎంత తెల్లగా ఉంటాయంటే మామూలుగా గడ్డి అలా పట్టేస్తే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కదండి, అందుకని ఈ విధంగా చేసేసుకుంటారు. చూడండి ఇవంతా మళ్ళీ మామిడికాయలు అయితే భలే ఉన్నాయి అసలు కాయలు ఈ చెట్టుకైతే. అంటే ఇప్పుడు సీజన్ కాదు కదండి, తగ్గిపోయింది కదా, అయినా కూడా ఈ చెట్టుకి లేటుగా కాస్తుందంట. నిండా ఉన్నాయండి మామిడి పళ్ళు, మామిడికాయలు. ఇంకా మేము రిటర్న్ వచ్చేటప్పుడు వాళ్ళ అడిగి వచ్చి చెరొక్కాయ, నేను మా తోడుగా చెరొక్కాయ కోసుకొని వస్తూ ఉన్నాము. ఇంకా రిటర్న్ అయిపోయామండి. కొన్ని పూలైతే సరిపోతాయి అయితే కనకాంబరాలు వేసుకుని కట్టేసుకున్నాం. మా వాళ్ళ ఫంక్షన్ ఉండేసరికి ఇంకా వెళ్ళాము. ఇంకా అలాగో మీకు కూడా మా ఊరు మల్లె తోట ఎలా ఉంటుంది ఏంటని మీకు చూపిద్దామనేది వీడియో తీశానండి. చూడండి ఎంత బాగుందో కదా క్లైమేట్ కానీ, ఈవినింగ్ అలా వెళ్ళామనుకోండి ఒక హాఫ్ అన్ అవర్ అలా తిరిగేసి మైండ్ రిలాక్స్ అవుతుంది. అలా విధంగా మనకు ఒక వీడియో వస్తుంది, నాకైతే ఒక వీడియో వస్తుంది. ఇంకా దారిలో ఇంకా అంతా చూసుకుంటూ వస్తున్నాను. ఇంకా దారిలో అంతా ఇదంతా వరి వేసేస్తున్నారండి. చూడండి ఎంత వరి. ఇది వచ్చేసరికి దేవాలయం, కట్టుపోతే కట్ట వస్తుందండి. ఈ వీడియో నచ్చినది ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఓకే అండి, బాయ్. మంచి.